ఘటనకు సంబంధించి అసలు?
మనకి ఇప్పుడు కొద్ది రోజులుగా బందవీధి, 2 రోజుల ముందు బందవీధిలో కొంతమంది అమ్మాయిలు స్కూల్ నుంచి విడిచి వెళ్ళిపోయారని మా వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా వాస్తవమే. ఆ రోజు ఆదివారం రోజు రాత్రి 11 o'clock, 12 o'clock పరిధిలో నేను ఆ స్కూల్లో పర్సనల్గా కూడా తనిఖీ చేయడం జరిగింది. మేము అక్కడ ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. పిల్లలు అండ్ టీచర్స్కి కూడా మీ ద్వారా మేము ఏం కోరిక మేము ముందుకు పెడుతున్నామంటే, వాళ్ళు స్కూల్ విడిచి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పేరెంట్స్ స్కూల్కి, మా స్కూల్లో ఉన్న వార్డెన్ మరియు హెచ్ఎంకి తెలియజేయకుండా పిల్లల్ని స్కూల్ నుంచి ఆదివారం తీసుకెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా ఉండకూడదు. అది మాత్రం కాకుండా మా హెచ్ఎంస్ అండ్ వార్డెన్ కూడా పిల్లలు అటెండెన్స్ రోల్ కాల్, పేరెంట్స్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి రోల్ కాల్ని చెక్ చేసేసి, ఒక రోజు పిల్లలు రాకపోతే వెంటనే పై స్థాయి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరగాలి. ఎందుకంటే ఏమైనా మేము దాంట్లో దాని మీద యాక్ట్ చేయాలంటే మాకు టైం అనేది చాలా చాలా ముఖ్యం. ఒక వారం తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చాలా చాలా తప్పు. దాని మీదనే మేము యాక్షన్ కూడా తీసుకున్నాం. కమాటి, వార్డెన్ మరియు హెచ్ఎంని కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇది ఒక వార్నింగ్ మాత్రం కాదు, ఇలా జరిగితే ఖచ్చితంగా కఠిన శిక్షలు తీసుకుంటాం. ఎందుకంటే చర్యలు వాళ్ళ మీద ఉంటది, ఎంక్వైరీ కూడా లాంచ్ చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం చాలా చాలా సీరియస్గా ఉన్నారు. ఒక్క నెగటివ్ యాక్టివిటీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఊరుకొని ఉండరు. సో మేము ప్రభుత్వం మీద ఉన్న, that means మా ఆశ్రమ పాఠశాల మీద ఉన్న నమ్మకాన్ని మేము కాపాడాలంటే మేము చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఏటీడబ్ల్యూఎస్కి మాత్రం కాదు, ఆ హెచ్ఎంస్కి కూడా ఉంటుంది. సో ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా మేము చూసుకుంటాం.
Sir, final question sir. Recent టైంలో అల్లూరి జిల్లాలో ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మందికి అస్వస్థత వస్తుందని చెప్పి చాలా వస్తున్నాయి సార్. సో దీనివల్ల మీరు ఏం చెప్తారు సార్?
ఫుడ్ పాయిజనింగ్ అనేది ఇప్పుడు మనకి జాముగూడ అనే ఒక దుమ్ముగూడ మండలంలో జాముగూడ ఆశ్రమ పాఠశాల అనకాపల్లి జిల్లాలో ఒక విషయం జరిగింది.
రీసెంట్ టైంలో మనకి అనకాపల్లి జిల్లాలో కూడా,
కానీ ఇక్కడ జాముగూడ అని ఒక ఆశ్రమ పాఠశాలలో 59 మంది పిల్లలకి వాళ్ళు ఎగ్ కర్రీ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయన్నారు. కానీ చాలా వెంటనే మేము నలుగురు డాక్టర్లు మరియు వాళ్ళని స్టెబిలైజ్ చేయడం, ఎప్పుడు కూడా ఫుడ్ పాయిజనింగ్ వచ్చిన వెంటనే వాంతులు ఎక్కువ ఉంటాయి కాబట్టి డీహైడ్రేట్ అయిపోతారు పిల్లలు. వాళ్ళని అక్కడే స్టెబిలైజ్ చేయడం వల్ల మాకు కంట్రోల్లో ఉండింది అది. దీనికి మేము ఆల్రెడీ చర్యలు తీసుకోవడం మొదలు పెట్టేశాము. రోజు డీడీ ఆఫీస్లో ఒక సెల్ ఏర్పాటు చేసాం. మూడు పూట ఏఎం అన్నం మరియు ఇతర తిండి వస్తువులు పెడుతున్నారు. దానికి ఫోటో మాకు వస్తూ ఉంటున్నాయి.
ఓకే.
ఇది మాత్రం కాకుండా మేము హెచ్ఎంస్కి కూడా ఈరోజు ఏం ఆదేశాలు ఇస్తున్నామంటే, వారానికి ఒకసారి కిచెన్ షెడ్ని ఖచ్చితంగా వాళ్ళు క్లీన్ చేయాలి. మరియు పేపర్స్లో కూడా రాశారు కొంత కిచెన్ షెడ్ పరిశుభ్రత అనేది కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాయని. ఇవి మీద కూడా మేము ఖచ్చితంగా దృష్టి పెడుతున్నాం. ఈ రోజు మధ్యాహ్నం అన్ని ఏటీడబ్ల్యూఎస్ మరియు డీడీ ఎంటైర్ సిబ్బందికి ఈ రోజు మధ్యాహ్నం మేము ఒక మీటింగ్ పెడుతున్నాము. దాంట్లో కొన్ని స్పెషల్ కంట్రోల్ రూమ్ మరియు సెల్ని ఏర్పాటు చేయబోతున్నాం. సో రోజు ఎక్కడెక్కడ డీవియేషన్ జరుగుతున్నాయో, మంచిగా జరిగితే మా దృష్టికి రాలేకపోయినా పర్వాలేదు, కానీ డీవియేషన్ జరిగితే వెంటనే మా దృష్టికి అది రావాలి. కాబట్టి ఎక్కడెక్కడ ఫుడ్ సక్రమంగా మెనూ అమలు కాలేదో, అదే విధంగా పిల్లలు 2 రోజులు దాటి పిల్లలు స్కూల్కి రాకపోతే ఆ ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా మాకు వచ్చే విధంగా మేము స్పెసిఫిక్ సెల్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పుడు పోస్ట్ 1:30 వాళ్ళతో మీటింగ్ ఉంది.
Okay. Thank you.
Thank you.
Okay sir.